దీపరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి తన్న జ్యోతి ప్రచోదయాత్.
శివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళా తయోః సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః येषां ఇందీవరశ్యామో ఉదయస్థో జనార్దనః.
येషాం ఇందీవరశ్యామో ఉదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం బలో జ్యోతిస్వరూపిణి జగదంబా మాతా కీ
జై.
భూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. బలో కన్యకా పరమేశ్వరి మాతా కీ, బలో నగరేశ్వర భగవానికి. అందరూ కూడా అనండి, నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహా దేవాయ నమః. ఓం హర హర కాలహర కష్టహర దుఃఖహర దరిద్రహర.
ముందుకు రావాల్సిందిగా మనం ఇస్తా ఉన్నాం. జై వాసవి, జై జై వాసవి.
యా దేవీ సర్వభూతేషు జ్యోతిరూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
యా దేవీ సర్వభూతేషు విద్యారూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
యా దేవీ సర్వభూతేషు సూర్యరూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
యా దేవీ సర్వభూతేషు చంద్రరూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై రుద్రాయై నియతాః ప్రణతాస్మదాం. సర్వమంగళమాంగళ్యే శివే
సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ
వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి.
జై వాసవి.
జై జై వాసవి.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ.
ఆత్మీయ సమ్మేళనం జరుపుకుంటున్నటువంటి మరి సోదరుడు ధన్పాల్ శ్రీనివాస్ గారు, పాల్తి రవికుమార్ గారు, జన్నా వివేకానంద గుప్తా గారు, ఇందు శివప్రసాద్ గారు, ఇల్లెందుల సుధాకర్ గుప్తా గారు, మాషెట్టి మాషెట్టి లిఖిత్ కుమార్ గారు, శ్రీమతి శీతల్ గారు, నవీన్ కుమార్ గుప్తా గారు, అదేవిధంగా మీరు అభినందన సభ జరుపుకుంటా ఉన్నారు, విజయోత్సవ జరుపుతారు. మీ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి ధన్పాల్ సూర్యనారాయణ గారు, అదేవిధంగా ముక్కా దేవేంద్ర గుప్తా గారు, పోల విఠలరావు గారు, కొండా వీరశేఖర్ గుప్తా గారు, ఇల్లెందుల మమతా ప్రభాకర్ గారు, కల్పన మల్లేష్ గారు, బచ్చు నాగనాథ్ విలాస్ గుప్తా గారు, లక్ష్మీకాంతం గుప్తా గారు, ముక్కా వినోద్ కుమార్ గుప్తా గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి సోదరి సోదరులందరూ, ముందర ఉన్నటువంటి సోదరి సోదరులు కూడా దయచేసి మీ అందరూ ఒక 5 నిమిషాలు, అమ్మ 5 నిమిషాలు, మహిళలకు ముచ్చట్లంటే చాలా ఇష్టం నాకు తెలుసు, ఒక 5 నిమిషాలు మా కోసం ఓపిక పట్టండి. అయితే గత సంవత్సరాల కాలంగా నేను దూరంగా ఉన్నా, మరి ఈ కార్యక్రమం చేత మీ అందరినీ కలుసుకునే భాగ్యం కలిగినందుకు నేను చాలా సంతోషపడతా ఉన్నాను. సంవత్సరం తర్వాత మొన్న ఎన్నికలు హోరాహోరీగా జరిగినాయి నేను విన్నా. అవి ఎంత హోరాహోరీగా జరిగినాయి అంటే అసెంబ్లీ ఎన్నికల్లో నేను సూర్యన్న మేము ఏదైతే పోటీ పడ్డామో అంతకంటే గట్టిగా ఈ సంఘంకు ఎన్నికలు జరిగినాయని నాకు విన్నా. సంతోషం. పోరాట ప్రతిమ అనేది ఉండాలి. కొట్లాడిండ్రు, మంచిగా కండువాలు వేసుకున్నారు, గల్లీలలో పోయినరు, పాటలు పాడిండ్రు, ప్రచారాలు చేసిండ్రు, చివరికి విజయోత్సవ ఏర్పాటు చేసిండ్రు. మరి నాకు తెలిసి మీ అంత గట్టిగా సూర్యన నేను కూడా కొట్లాడి ఉన్నాను నేను మన ఎన్నికల్లో. చాలా సంతోషం ఏ ఎన్నికైనా. అయితే ప్రజలిచ్చిన తీర్పుని గౌరవించి గత సంవత్సరాల కాలంగా వస్తున్న ఏదైనా శుభకార్యాలు కానీ ఏదైనా ఫంక్షన్లు కానీ అటెండ్ చేసి నేను వెళ్ళిపోతున్నా. ప్రజలు మంచి తీర్పిచ్చారని నేను కోరుకుంటున్నా. పదవులు శాశ్వతం కాదు. ప్రజాస్వామ్యంలో గెలుపులు ఓటమి ఇవన్నీ వస్తుంటే పోతుంటాయి. 10 సంవత్సరాలు నాకు సర్వీస్ చేసే అవకాశం ఇచ్చింది కాబట్టి బిడ్డ 5 సంవత్సరాలు ఇంకా రెస్ట్ తీసుకో అని చెప్పేసి మనకు 5 సంవత్సరాల సమయం ఇచ్చింది. ఆ 5 సంవత్సరాలు మంచిగా నేను కుటుంబ సభ్యులతో సమయం గడుపుతూ తీర్థయాత్రలో పోతూ కొంచెం పొట్ట తగ్గించాలనే ప్రయత్నం కూడా చేస్తా ఉన్నా. మరి ఈ కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నా. మళ్ళీ 5 ఏళ్ళకి ఎలక్షన్ వస్తుంది, అప్పుడు చూసుకోవచ్చు. కానీ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు కట్టుబడి మన పని మనం చేసుకుంటూ పోయినాం. మరి ఈరోజు చూస్తే చాలా చూడ ముచ్చటేస్తుంది హాల్లో.
మా టెంపుల్ కమిటీ సభ్యులేమో పంతులు గారు లాగా, పూజారి లాగా వేషాలు వేసుకొని మంచిగా బ్రహ్మాండంగా దోతులు కట్టుకొని వచ్చారు. మా సోదరులు అయితే ఏకంగా అమ్మవారిలాగానే తయారైంది. వాళ్ళ గుళ్ళే అమ్మవారు, వీళ్ళు పూజారులు. మరి ఇంకా మిగతా సోదరులు కూడా మంచి యూనిఫామ్ వేసుకొని కలర్ఫుల్గా తయారయ్యారు. మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మీరు ఇచ్చినటువంటి 10 సంవత్సరాల్లో నాకు ఎక్కడ అవకాశం దొరికినా నేను ఒక విషయం చెప్పేటోడిని. మీకు నాకు రక్త సంబంధం లేకున్నా బయట వేరే వైశ్యేతరులు కలిస్తే నేను మంచి పని చేస్తే అయ్యా మీ సౌకారు మంచి పని చేసిందయ్యా, ఒకవేళ నేను చెడ్డ పని చేస్తే ఏందయ్యా నీ సౌకారు ఇట్లాంటి ఫాల్తు పని చేసిందయ్యా అని చెప్పేసి మాట్లాడతారు. మీ తల ఎత్తుకునే విధంగా నేను పనిచేస్తే తప్ప తల దించుకునే విధంగా నేను పని చెయ్యను అని చెప్పినా మరి దానికి కట్టుబడి 10 సంవత్సరాలు నేను చేసిన. దాంట్లో ఒక 2 నిమిషాల్లో ఫటాఫట్గా నేను చెప్పేస్తా. కలెక్టరేట్ కట్టినాం, అన్ని జిల్లాల్లో కొత్త జిల్లాలో కలెక్టరేట్ వచ్చింది, మీరు చేసిన గొప్ప అనుకోవచ్చు. కానీ పాత జిల్లాలో ఎక్కడ కూడా కలెక్టరేట్ రాలే, కేవలం నిజామాబాద్లో మాత్రమే వచ్చింది. ఒక IT hub కట్టినాం, పక్కన నాక్ బిల్డింగ్ కట్టినాం, విజయ్ టాకీస్ దగ్గర రైల్వే వంతెన కట్టినాం, అదేవిధంగా కొత్త మున్సిపాలిటీ కట్టినాం, మార్కెట్లు కట్టినాం, మినీ ట్యాంక్ బండ్ కట్టినాం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టినాం, వైకుంఠ ధామాలు కట్టినాం, 25 కిలోమీటర్ల సెంటర్ మీడియన్లు పెట్టినాం, మంచి చెట్లు పెట్టినాం, లైట్లు పెట్టించినాం. మన కుల సంఘాలకు కూడా నా శక్తి కొద్దీ మన పట్టణ సంఘం కావచ్చు, గల్లీ సంఘాలు కావచ్చు, అన్నీ కూడా నేను నిధులు తీసుకొచ్చినాను. మరి 10 సంవత్సరాల్లో నా శక్తి కొద్దీ నేను చేస్తాను. ఈరోజు సూర్యుని చేతిలో అస్త్రం ఉంది. నేను అమ్మవారిని కోరుకుంటున్నా, నేను ఎన్నైతే పనులు చేసినో నాకంటే డబల్ పనులు చేసే శక్తి సూర్యునికి ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. జనరల్గా పోటీ చేసిన వాళ్ళు ఏమనుకుంటారు, అబ్బా నేను 100 కోట్లు చేస్తే ఆయన 10 కోట్లే తేవాలంటారు. కానీ నేను అట్లా కోరుకోను. నేను 100 చేస్తే ఆయన 200 చేసి మంచి నిజామాబాద్ అభివృద్ధి చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇప్పటికీ ఎన్నికలు అయిపోయినాయి, అసెంబ్లీ ఎన్నికలు అయినాయి, అయిపోయింది. అప్పుడు మాత్రమే మాట్లాడేది. దాని తర్వాత ఇప్పటి వరకు ఎవరి పనిలో వాళ్ళు నిమగ్నమైన. శ్రీనివాస్ గారు, మీకు కూడా నేను అదే సూచిస్తా ఉన్నాను. శ్రీనివాస్ గారు కావచ్చు, ప్రభాకర్ కావచ్చు, అదేవిధంగా మన వైస్ ప్రెసిడెంట్ ఉన్నటువంటి శ్రీనివాస్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి గెలిచిన ప్రతి ఒక్క ప్రజానిధులని ఇక ఇక్కడి నుంచి రాజకీయం పక్కన పెట్టాలి. పక్కన పెట్టి సంఘాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, నాన్ కాంట్రవర్షియల్గా ఏ విధంగా పోవాలి, అరే రేపు పొద్దున చెప్పుకునే విధంగా ఉండాలి. నిజామాబాద్ పట్టణంలో పట్టణ సంఘం వారు ఫలానా అధ్యక్షులుగా ఉన్నప్పుడు, ఫలానా బాడీ ఉన్నప్పుడు ఇంత బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిండ్రు అనేటటువంటి నాలుగు మంచి పనులు చేసే విధంగా అది అమ్మవారి గుడి కావచ్చు, కోటగల్లి సంఘం కావచ్చు, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి సంఘాలన్నీ కూడా బ్రహ్మాండంగా ఎవరికి పేచీ లేకుండా అందరి మన్ననలు పొందుతూ అందరి పార్టీలకు అతీతంగా మీరు ముందుకు తీసుకొని పోవాలి. నేను అధికారంలో లేకున్నా, నా దగ్గర పదవి లేకున్నా ఎప్పుడు మీ సోదరుడుగా మీకు అండదండగా నేను ఉంటా. ఏ అవకాశం వచ్చినా, ఏ అవసరం వచ్చినా కూడా నేను ఎదిరించే పరిస్థితుల్లో లేకున్నా ఒక ధైర్యం కోసం ఎప్పుడు మీకు ఉంటా అని చెప్పేసి మరి నేను తెలియజేస్తూ, మరి మా సోదరులు మొన్న వచ్చి హైదరాబాద్ వచ్చి పిలిచింది, అన్న మీరు ఖచ్చితంగా రావాలన్నా, తప్పకుండా వస్తా అని చెప్పిన. సరే, పేర్లు మారినప్పటికీ మంది అదే, హాలు అదే, పేరు ఏమైనా మారిండొచ్చు. తప్పకుండా వస్తా అని చెప్పినా మీ అందరినీ కలుసుకునేటటువంటి అవకాశం వచ్చింది, చాలా సంతోషం. మరి వీళ్ళు వచ్చిన సందర్భంగా ఒక విషయం గుర్తు చేసింది, అన్న అమ్మవారి టెంపుల్లో మేము లాకర్ పెట్టాలనుకున్నాం, మీరు అప్పుడు ఒక 2 కిలోల వెండి ఇస్తున్నారు, మళ్ళీ ఒకసారి మేము గుర్తు చేస్తున్నామని చెప్పారు. మీ అందరి సమక్షంలో నేను మాటిస్తా ఉన్నా, త్వరలో ఆ 2 కిలోల వెండి కూడా నేను పంపిస్తా అని చెప్పేసి నేను తెలియజేస్తూ మీకు ఒక్క క్లారిటీ నేను చేస్తున్నాను. కొంతమంది అపోహలకు గురైంది, అరే ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు వెనకాల ఉండి రాజకీయంలో కుల ఎన్నికల్లో నిలబెట్టారని. అది ఎట్టి పరిస్థితుల్లో పొరపాటు, ఎవరికి ఆ డౌట్ అక్కర్లేదు. నా దగ్గరికి ఎవరు రాలే, నేను ఎవరికి మీ దగ్గరికి పోలే, నేను ఎవరికి ప్రచారం చేయలే, ఇక ముందు కూడా నేను చెయ్యాలి. ఎందుకంటే ఇప్పుడు రవి ఉన్నాడు, నాతోనే ఉన్నాడు రవి, కానీ ఏ ఒక్కరోజు కూడా అన్నా నీకు సపోర్ట్ కావాలని నన్ను అడగలే, నేను నీకు సపోర్ట్ చేస్తా అని చెప్పలే, ఎవరికి పోలే. ఆ రోజు వాస్తవానికి నేను నిజామాబాద్లోనే ఉన్నా. ఆ రోజు తొలి ఏకాదశి, మరి మేము నిర్మించినటువంటి గుళ్ళో పూజలు చేసి ఇలాంటి ఏదో అపవాదం వస్తుందని చెప్పేసి నేను ఓటేయడానికి కూడా రాకుండా నేను హైదరాబాద్ వెళ్ళిపోయాను. ఎక్కడ కూడా నేను ఆ ఎలక్షన్లో నేను జోలి చేసుకోలేదు. ఎందుకంటే నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా సంఘం ఎలక్షన్స్ వస్తే పెద్ద మనుషులు వచ్చి మీరు ఎవరు చెప్తే అక్కడ ఉన్నామన్నా కూడా నేను చేతులు దండం పెట్టి ఒకటే చెప్పిన, దయచేసి కుల రాజకీయాలకు నన్ను లాగకండి, అందరు మన వాళ్ళే, ఎవరు గెలిచినా వారికి నేను సన్మానిస్తా, నేను శాలు కప్తా, నేను పూలదండేస్తా, మీకు చేదోడు వాదోడుగా నేను ఉంటా, మీ ఏ అవసరం వచ్చినా దీంట్లో మాత్రం నన్ను లాగకండి అని నేను చెప్పినా నేను మాట కట్టుబడి ఉన్నా. అపవాదులు ఎవరికైనా ఉంటే మీరు మనసులకి తీసేయండి. ఎప్పుడు కూడా మీ వైశ్య సోదరుడిగా, మీ కుటుంబ సభ్యుడిగా నేను ఉంటానని చెప్పేసి తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై తెలంగాణ, జై వాసవి.
జై వాసవి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.